Bharat versus Afghanistan రెండో T20లోనూ భారత్ చాలా ఈజీగా విజయం సాధించింది. ఫస్ట్ టాస్ గెలిచిన భారత్ బౌలింగ్ ఎంచుకుంది. దీంతో ఆఫ్ఘనిస్తాన్ ఫస్ట్ బ్యాటింగ్ చేసి 172 రన్స్ చేసింది. చూసేందుకు ఇది పెద్ద స్కోరే. 20 ఓవర్లకు 172 రన్స్ చేసి ఆల్అవుట్ అయ్యింది. అర్షదీప్ సింగ్, రవి బిష్నోయ్ ఇద్దరు తలా 2 వికెట్లు తీశారు. అయితే తర్వాత బరిలోకి దిగిన భారత్ చాలా ఈజీగా టార్గెట్ని చేజ్ చేసింది. దీంతో 3 మ్యాచ్ల సిరీస్ను మరొక మ్యాచ్ మిగిలి ఉండగానే భారత్ కైవసం చేసుకుంది. కెప్టెన్ రోహిత్ శర్మ ఎప్పట్లాగానే మళ్లీ డకౌట్ అయ్యాడు. వరుసగా 2 మ్యాచ్ల్లోనూ రోహిత్ యొక్క సిచ్యువేషన్ ఇదే. వికెట్ల ముందే పైకి లేవడంతో రోహిత్ బాయ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. ఆఫ్ఘనిస్తాన్పై వరుసగా 2 సార్లు డకౌట్లైన రోహిత్ క్రికెట్ ఫ్యాన్స్ ముందు తలెత్తుకోలేకపోతున్నాడు. గ్యాలరీలో కూర్చున్న క్రికెట్ ఫ్యాన్స్ వాళ్ళ యొక్క పేస్ రీడింగ్ కూడా ఎప్పుడు ఇంతేనా పెదవి ఇరుపులు కనిపించాయి. అవి లైవ్ టెలికాస్ట్ అవడంతో రోహిత్ శర్మ ఇక తట్టుకోలేకపోయాడు. ఇంత దారుణంగా 2 మ్యాచ్ల్లోనూ అవుట్ కావడం రోహిత్ శర్మకే కాదు, అతని యొక్క కెప్టెన్సీకి అవమానం అని క్రికెట్ ఫ్యాన్స్ చాలా డిసప్పాయింటెడ్గా కనిపించారు. 68 రన్స్ చేసిన యశస్వి జైస్వాల్ అందులో 6 ఫోర్లు 6 సిక్సర్లు ఉన్నాయంటే ఇక చూసుకోండి, నోరెళ్ళబెట్టాల్సిందే. అయితే యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ ఇద్దరు కుదురుకొని ఆడటంతో రోహిత్ యొక్క అవుట్ క్రికెట్ ఫ్యాన్స్ మర్చిపోయారు. కోహ్లీ 29 రన్స్ వద్ద క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. కోహ్లీ కూడా ఉన్నంతసేపు ఫోర్లతో మోత మోగించాడని చెప్పొచ్చు. ఇక యశస్వి జైస్వాల్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎలా కొట్టాడంటే ఊహించుకోవడానికి అర్థం కావట్లేదు. జైస్వాల్ కొట్టినటువంటి షాట్లు చూడాల్సిందే. యశస్వి కొట్టినటువంటి సిక్సర్లు చూసి అక్కడ కూర్చున్నటువంటి విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ కూడా నోరు ఎల్లబెట్టారు అంటే ఆ షాట్ల గురించి ఇక్కడ చెప్పాల్సిన పని లేదు. ఆఫ్ఘనిస్తాన్ బౌలర్ను మాత్రం ఒక ఆట ఆడుకున్నాడని చెప్పొచ్చు. యశస్వి జైస్వాల్కి ఇక శివం దూబే తోడయ్యాడు. ఇక చెప్పాల్సిన పనే లేదు. ఈ మ్యాచ్లో శివం దూబే ఏకంగా 63 రన్స్ చేశాడు. Back to back half century చేశాడు దూబే. దూబే కొట్టినటువంటి ఒక సిక్సర్ దెబ్బకి విజిటర్స్ గ్యాలరీలో పడిందే అంటే అతని యొక్క స్ట్రోక్స్ ఏ విధంగా ఉందో చూసి తీరాల్సిందే. అలా టీమిండియా 2 మ్యాచ్లు వరుసగా గెలిచి ఆఫ్ఘనిస్తాన్పై సిరీస్లో గెలిచి రోహిత్ శర్మ ఈ మ్యాచ్లో గెలవడంతో లాస్ట్కి ప్రజెంటేషన్ సెరమనీలోనూ రోహిత్ శర్మ హ్యాపీగా కనపడలేదు. అంతే కొత్త జనరేషన్ చూపిస్తున్నటువంటి ఈ దూకుడికి రోహిత్ శర్మ కొద్దిగా డిసప్పాయింటెడ్గా కనిపించాడు. 4 వికెట్లు కోల్పోయిన భారత్ 4 ఓవర్లు ఉండగానే విజయం సాధించింది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.